నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సంజయ్ నగర్లో నంది మేడారం జాతర ఉత్సవాలు రేపటి నుండి ప్రారంభం కానున్నాయని కమిటీ సభ్యులు తెలిపారు. 21వ తారీఖున సాయంత్రం 4 గంటలకు సారలమ్మ గద్దెలకు చేరుతుందని, అదేవిధంగా 22వ తారీఖు సాయంత్రం సమ్మక్క గద్దెలకు చేరుతుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను జయప్రదం చేయాలని కోరారు.
క్రీస్తు శేషులు బొల్లం వీరయ్య గారు, వీరమ్మ గారు 1965వ సంవత్సరంలో ఈ సంజయ్ నగర్లో స్థాపించబడ్డది. అప్పుడు ఇల్లందు ఇది మొత్తం కూడా అడవి ప్రాంతంగా ఉండే సమ్మక్క సారలమ్మ దేవాలయం నిర్మించాలనేది అమ్మవారు కోరిక మేరకు ఇక్కడ నిర్మాణం చేశారు. వాళ్ళ తదనంతరము వాళ్ళ కూతురైన అమ్మగారు రాజేశ్వరమ్మ గారు ఈ జాతరను కొనసాగించుకుంటూ వచ్చారు. అమ్మ కూడా క్రీస్తు శిష్యులయ్యారు. అమ్మగారు ఈ ఆలయానికి చాలా సహకారం అందించేసి ఈ డెవలప్మెంట్లో కూడా అమ్మ రాజేశ్వరమ్మ చాలా కృషి చేశాది. రాజేశ్వరమ్మ మరణాంతరము వాళ్ళ కుటుంబ సభ్యులు, కుమారులు, కోడళ్ళు, మనవరు, మనవరాళ్ళు, అదేవిధంగా కూతుర్లు, అల్లుళ్ళు గినక అందరూ కూడా ఈ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను కొనసాగించుకుంటూ వస్తున్నారు. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ సహాయ సహకారాలతోని అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా సింగరేణి కాలరీస్ సంస్థతోనే జరుగుతూ ఊళ్ళో ప్రముఖుల దగ్గర కూడా ఆర్థిక సాయం తీసుకొని ఈ డెవలప్ చేస్తున్నాము. అదేవిధంగా హరిప్రియ గారు కూడా ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలు అందించి ఇక్కడ రోడ్డు వేయటం జరిగింది. చాలా సంతోషము. అదేవిధంగా ఇప్పుడున్న ఎమ్మెల్యే కనకయ్య గారు కూడా ఈ దేవాలయాన్ని పట్టించుకొని వాళ్ళ కులదేవత కూడా ఎస్టీకి సంబంధించిన అమ్మవార్లు, ఆయన కోయకులానికి సంబంధించిన కనకన్న ఖచ్చితంగా ఈ ఆలయాన్ని పట్టించుకొని మినీ మేడారంగా అభివృద్ధి చేయడానికి తన వంతు కూడా కృషి చేయాలని కూడా కోరుతున్నాము. అదేవిధంగా భక్తులు అందరూ కూడా తెలియజేయనిది ఏమనగా, రేపు 21వ తారీఖున సారలమ్మ తల్లి గద్దెల మీదకి వస్తుంది. 22వ తారీఖు సాయంత్రము సమ్మక్క తల్లి గద్దెల మీదకి వస్తుంది. జాతర రేపటి నుంచి కొనసాగుతుంది. భక్తులందరూ కూడా వచ్చి నందిమేడారం సమ్మక్క సారలమ్మ జాతరని రావాల్సిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.